నమస్తే, welcome to our channel. Chandrababu గారు ఎప్పుడు ఒక విజన్ తో ముందుకెళ్తారు అన్న విషయం మనందరికీ తెలిసిందే. అందులో భాగంగానే ఈసారి vision two thousand forty seven అంటున్నారు. ఇక దానిలో పేదలను ధనికులను చేసే విధంగా పీ ఫోర్ విధానాన్ని ఆయన అమల్లోకి తీసుకొచ్చారు. అయితే ఈ పీ ఫోర్ విధానం అంటే ఏంటి, అసలు పీ ఫోర్ విధానం ఉగాది నుంచి అమలు కాబోతుందని కూడా ఈ అసెంబ్లీలో ప్రకటించడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఆ రెండు వేల నాలుగులో అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవడం కూడా స్వయాన నా తప్పే అని చెప్పి కూడా చంద్రబాబు గారు చెప్పడం అయితే జరిగింది. సమన్వయం లేకపోవడం, పార్టీలో అభివృద్ధిపై దృష్టి పెట్టి ముందుకెళ్లిన నేపథ్యంలో పార్టీని విస్మరించారు అని కూడా ఆయన చెప్పారు. ఈ నేపథ్యంలో అసలు మరి ఉగాది నుంచి ప్రారంభం కాబోతున్న ఈ పీ ఫోర్ విధానం ఏ విధంగా ఉండబోతుంది, దీనివల్ల మరి నిరుపేదలకు ఎలాంటి ఉపయోగం జరిగే అవకాశం ఉంది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political analyst Madhusudhan Reddy గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ పీ ఫోర్ విధానాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా చంద్రబాబు గారు ఈసారి చేపట్టడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ పీ ఫోర్ విధానంలో మేమే సాయం చేస్తాం, అలాగే సంపద సృష్టి నేర్పిస్తామని కూడా బాబు గారు చెప్తున్నారు. ఏంటి పీ ఫోర్ విధానం ఏంటి, దీనివల్ల ఎలాంటి మేలు చేకూరే అవకాశం ఉంది, అండ్ ముందు ముఖ్యంగా ఇది నియోజకవర్గాల వారీగా ఒక నాలుగు నియోజకవర్గాలను సెలెక్ట్ చేసుకుని ముందుకెళ్ళబోతున్నాం అంటున్నారు. సో నియోజకవర్గాల వారీగా ఎవరెవరు పర్యవేక్షిస్తారు, ఎలా ఉండబోతుంది అంటారు?
పీ ఫోర్ విధానం మంచిదే, కానీ ఎంతవరకు సఫలీకృతం అవుతారనేది ఆలోచన చేసుకోవాలి. భక్త మహర్షి గారు చెప్పినట్టు ఆరంభింపర నీచ మానవులు విజ్ఞాయాస సంతుష్టులై ఆరంభించి త్వదించరు మధ్యములు అని అంటారనమాట. బాబుగారు కలలు కంటున్నాడు. ఆ కలల్ని సాకారం చేసుకునే దిశగా అడుగులు వేయాలి. పీ ఫోర్ అంటే ఏం లేదు, వెరీ సింపుల్ లాజికల్. ప్రభుత్వం అంటే పబ్లిక్, గవర్నమెంట్, ప్రభుత్వం. రెండు ప్రైవేటు, ప్రైవేటు వ్యక్తులు, తర్వాత ప్రజలు, పార్ట్నర్షిప్, భాగస్వామ్యం లాస్ట్లో. అంటే పబ్లిక్ అంటే ప్రభుత్వం అని అర్థం. మీరు అర్థం చేసుకో ఉండాలంటే పీ ఫోర్ విధానంలో ప్రభుత్వం, ప్రైవేటు, తర్వాత ప్రజలు, భాగస్వామ్యం. పీ ఫోర్ అంటే బాగా ఆర్థికంగా సంపాదించినటువంటి వాళ్ళని ఒక గొడుగు కిందకి తీసుకొచ్చి నిరుపేదలకే సాయం చేసేటట్టు వాళ్ళని ప్రోత్సహించటం. పోతా పట్టకపోయేది ఏం లేదురా నాయన, పిడికిడి బూడిద కూడా ఎత్తుకోబాలేవు భూమండలం మీద, నీ కాడ తరగపోని ధనం ఉంది, కొంచెం దానం చేసేది కూడా అలవాటు చేసుకో, దానికి ప్రభుత్వం కొంత ఇస్తుంది, నువ్వు కొంత ఇచ్చి అట్టడుగు స్థాయిలో ఉన్న పేద పిల్లల్ని పైకి తీసుకొద్దాం, పేద కుటుంబాలని పైకి తీసుకొద్దాం అన్నది అంటే ఇది ప్రణాళిక అన్నమాట. ప్రభుత్వము, ప్రైవేటు, తర్వాత పబ్లిక్ అంటే ప్రజలు, పార్ట్నర్షిప్. ఇది పీ ఫోర్ విధానం. ఇది మంచి విధానమే, కానీ ప్రజలు దీన్ని ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారనేది ఒక ఆలోచన చేసుకోవాలి. నాకు తెలిసినంతవరకు ఇది మెల్లమెల్లగా మెల్లమెల్లగా సేవా దృక్పథంతో, అంటే ఈనాటిది కాదు, ఈ దానం చేసే గుణం పురాతన కాలం నుంచి కూడా ఉంది.
మనం సంపాదించిన దాంట్లో కొంత దానం చేయాలా అన్నటువంటి విధానం ఇవాళ కొత్తగా పుట్టిందేం కాదు. ఇది మనకు కొత్త పదాలుగా అనిపిస్తున్నా కానీ గుప్తధనాన్ని దానం చేయమని ఏనాడో మన ఋషులు మునులు రాజరిక కాలం నుంచే ఉందన్నమాట. లక్షాధికారి అయిన లవణమన్నమే బింగు మెరుగు బంగారంబు మింగమోడని ఏనాడో నరసింహ శతకంలో మనకు తగలద్దనమాట. నేను అనేది ఏంటంటే రోజు సంపాదించి సంపాదించి దాచి దాచి ప్రభుత్వానికి ఇస్తారు అంటే దొంగల పాలవద్దు ప్రభుత్వానికి ఇస్తారని పద్యాల్లో కూడా చదువుకుంటాం మనం. అందువల్ల ఏంటంటే ఈ పీ ఫోర్ విధానంలో ప్రభుత్వము, ప్రైవేటు వ్యక్తులు, తర్వాత ప్రజలు భాగస్వామ్యంగా బాగు చేయాలి. ఎలా బాగు చేయాలంటే ముందు ఒక నాలుగు నియోజకవర్గాలు తీసుకున్నారు. ఆ నాలుగు నియోజకవర్గాల్లో ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan నియోజకవర్గం ఒకటి, తర్వాత విద్యాశాఖ మాత్యులైనటువంటి లోకేష్ గారి నియోజకవర్గం మంగళగిరి ఒకటి, తర్వాత ఆర్థిక శాఖ మంత్రివర్యులైనటువంటి గౌరవనీయులైన ఉరవకొండ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ గారిది ఒకటి, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం ఒకటి. ఈ నాలుగు నియోజకవర్గాల్లో ఫస్ట్ ఏంటంటే ఈ పీ ఫోర్ విధానాన్ని అవలంబించాలని స్టార్ట్ చేశారు. అంటే అక్కడ పీ ఫోర్ విధానంలో ఏంటంటే అసలు ఏమి సమస్యలు ఉండకూడదు. సమస్యలు అంటే ఏంటంటే ప్రాథమిక అవసరాలు, రోడ్డు సమస్య, విద్యుత్ దీపాల సమస్య, డ్రైనేజ్ సమస్య, విద్యా సమస్య, తాగునీరు సమస్య, తాగునీరు తర్వాత సాగునీరు సమస్య. అంటే ప్రాథమిక వనరులైనటువంటి ఎటువంటి సమస్యలు ఉండకూడదు ఆ నియోజకవర్గాల్లో. అంటే రోడ్డు కనెక్టివిటీ, తర్వాత ఇంటర్నెట్ కనెక్టివిటీ, తర్వాత పీ ఫోర్ విధానం అంటే ఏదో కొత్తది కాదు. మౌలిక వసతులు ప్రధానంగా వి విద్యాలయాల సమస్య అంటే ఎడ్యుకేషను, ఎవరు ఏ పిల్లోడు కూడా చదువుకోకుండా ఉండకూడదు, చదువుకోవడానికి డబ్బులు లేవన్నటువంటి భ్రమల్లో కూడా ఉండకూడదు. ఏదన్నా మంచి యూనివర్సిటీలో సీట్ వచ్చింది, డబ్బులు కావాలా, ఈ పీ ఫోర్ విధానంలో ధనికుల దగ్గర బాబు కొద్దిగా హెల్ప్ చేయి, ప్రభుత్వం కొంత ఇస్తుంది, నువ్వు కూడా హెల్ప్ చేయి, ఆ బిడ్డను పైకి తీసుకొద్దాం అన్నటువంటి భావజాలం అన్నమాట. ఈ పీ ఫోర్ విధానం అంటే గ్రామీణ ప్రాంతాల నుంచి దగ్గరున్న పట్టణ ప్రాంతానికి నెట్వర్క్ కనెక్టివిటీ ఇవ్వటం. అదేవిధంగా హాస్పిటాలిటీ, హాస్పిటల్లో కూడా ఇరవై నాలుగు గంటలు twenty four by seven doctor అందుబాటులో ఉండటం, వాళ్ళకి ఏదన్నా ఆరోగ్యంగా ఏదన్నా ఇబ్బంది కానీ ఇబ్బంది కనబడినట్టు ఇమ్మీడియట్గా వైద్య సేవలు, ఎడ్యుకేషన్ సేవలు, మౌలిక వసతుల సేవలు, ఇట్లా అన్నమాట. అన్నీ ఒక బ్యాంకింగ్ వ్యవస్థ, ఒక ప్రతి గ్రామీణ ప్రాంతంలోకి ఒక బ్యాంకింగ్ ఫైనాన్స్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేయటం అన్నమాట. ఈ పీ ఫోర్ విధానం అనేది ఇప్పటిది కాదు, పాతరాతి యుగం నుంచి కూడా ఉంది. కాబట్టి ధనవంతులు రాజు, అప్పట్లో రాజు ధనవంతులు కలిసి సాయం చేసేవాళ్ళు. ఒక చెరువు నిర్మాణం చేయాలంటే కొంతమంది భూస్వాములు భూమి ఇచ్చేవాళ్ళు, కొంతమంది ధనం సాయం చేసేవాళ్ళు. అంటే చెరువు పురాతన కాలంలో పెద్ద పెద్ద డ్యాములు లేనప్పుడు చెరువు ఆధారిత వ్యవసాయమే ఉండేది. వర్షాకాలం నీటిని నిల్వ పెట్టుకుని ఆ నీటి పారుదల వల్ల పంటలు పండించుకుంటే ఊరంతరికి ఆహారం దొరకద్దన్న సదుద్దేశంతో చాలామంది సాయం చేసేవాళ్ళు అనమాట. ఇలా అదేవిధంగా ఒక గుడి కట్టాలంటే కూడా గ్రామంలో అందరూ సందాలు వేసుకొని సమిష్టిగా ఒక గుడి నిర్మాణం చేసుకునేవాళ్ళు. అదే ఒక బడి కట్టాలనుకుంటున్నప్పుడు గుడి కట్టడానికి అందరు సందాలు ఇస్తారు, కానీ బడి కట్టాలంటే ప్రభుత్వమే కట్టాలంటారు. అది కరెక్ట్ కాదు. ప్రజలు ప్రభుత్వం కొంత ఇస్తుంది, ప్రజలు కూడా కొంత పెట్టుబడి పెడితే ఆ బడి అనేది కంప్లీట్ అయిపోద్ది. తద్వారా ఆ పిల్లల అక్కడ చదువు కూడా చేయటానికి ఉంటుంది అనమాట. ఇట్లా అదేవిధంగా ఏంటంటే తలసరి ఆదాయం. తలసరి ఆదాయం అని అంటే ఇవాళ హెచ్చు తగ్గులు ఉండవు. తలసరి ఆదాయంకి వచ్చేసరికి గ్రామీణ ప్రాంతాల్లో ఒక రకమైన తలసరి ఆదాయము, పట్టణ ప్రాంతాల్లో ఒక రకమైన తలసరి ఆదాయము. బాగా సంపాదించే వాళ్ళు ఎక్కువ సంపాదిస్తారు, ఇంకొక వైపు ఏంటంటే ఉపాధి లేక సంపదన అట్టడిగిపోతుంది. ఆదాయాన్ని కూడా ఎలా పెంచాలా అన్న యొక్క ప్రణాళికలు రెడీ చేసుకున్నారు. వీటన్నిటినీ క్రోడీకరించుకొని ఈ పీ ఫోర్ విధానం ట్రయల్ రన్ వేస్తున్నారు నాలుగు నియోజకవర్గాల్లో. ఈ నాలుగు నియోజకవర్గాల్లో ఇది సక్సెస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలన్నటువంటి భావనలో ముందే ఎమ్మెల్యేలకి చెప్పారు, నియోజకవర్గ ప్రణాళికలు చేసుకోండి. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రణాళికలు తయారు చేశాము. ఇప్పుడు ఏమంటున్నారంటే బాబు గారు పీ ఫోర్లో భాగంగా నియోజకవర్గ ప్రణాళికలు తయారు చేసుకోండి. అంటే ఆ ప్రణాళికానికి చైర్మన్ ఎవరుంటారు? నియోజకవర్గ ఎమ్మెల్యే చైర్మన్గా ఉంటాడు, జిల్లా స్థాయి అధికారి ఇంకొక ఆయన మెంబర్గా ఉంటారు. వాళ్ళల్లో ఒక కమిటీ సభ్యులు అన్నమాట. ఇది గ్రామ వార్డు సచివాలయాల నుంచి ఆ కమిటీలో సభ్యుల్ని ఎలక్టెడ్ చేసుకుంటారు. ఒక ప్యానల్ ఏర్పాటు అవుద్ది. ఆ నియోజకవర్గం మొత్తం మీద ఏమేమి సమస్యలు ఉన్నాయి, విద్యలో ఏం సమస్యలు ఉన్నాయి, వాటర్లో ఏం సమస్యలు ఉన్నాయి, రోడ్లు ఏం సమస్యలు ఉన్నాయి, అట్లా ఈ సమస్యలన్నిటినీ క్రోడీకరించి ఒక ప్రణాళిక నియోజకవర్గ అభివృద్ధి కమిటీ అంటారు. గ్రామాభివృద్ధి కమిటీ లాగా నియోజకవర్గ అభివృద్ధికి ఒక ప్రణాళిక, ఈ సంవత్సరం ఏం చేయగలం, ఎన్ని నిధులు అవసరం అవుతాయి, నిధులు ఏ గ్రాంట్ రూపంలో ఎంత వస్తాయి, అట్లా అన్ని రంగాల్లో కూడా ఇది తయారు చేయాలనేది ప్రణాళిక, బాబు గారి యొక్క ప్రణాళిక. మంచి ఆలోచనే. ఈ మంచి ఆలోచన స్వీకరించేది ఎంతమంది, ఆచరించే వాళ్ళు ఎంతమంది, ఇది క్వశ్చన్ మార్క్. స్వీకరించే వాళ్ళు ఎంతమంది, ఆచరించే వాళ్ళు ఎంతమంది. ఇప్పుడు బాబు గారు రెండు వేల నలభై ఏడుకి ప్రణాళికలు వేశాడు. ఎప్పటికే రెండు వేల నలభై ఏడుకి వేసాడు ప్రణాళికలు. ప్రజలు మనకిచ్చింది ప్రభుత్వం ఎన్నేళ్ళకి? ఐదు సంవత్సరాలకి. అందుకే పెద్ద ఆయన వెంకయ్యనాయుడు మన సభలో ఒకడు అన్నాడు, బాబుగారు ఆలోచనలు బాగా దూరంగా ఉంటాయి, సమయం మాత్రం తక్కువగా ఉంటుంది, మనకి ఇచ్చిన టైంలో మనం ఏం చేయగలం అంతవరకే పరిమితమయ్యమంటే చిన్న చురకంటి ఇచ్చినట్టు రెంట్ ఇచ్చాడు. అదే వెంకయ్యనాయుడు గారు మన సభలో బాబు గారు నవ్వుతా ఉన్నారు, నేను కూడా విన్నా. ఆయన ఏంటంటే బాబు గారు ఏం ఆలోచనలు దూరంగా ఉంటాయి, అప్పుడేమో IT అన్నాడు, ఇప్పుడు ఏఐ అంటున్నాడు, కానీ ప్రజలు ఆ విధంగా లేరు బాబు గారు, కొంచెం జర భద్రంగా ఉండండి అని ఒక హితోపదేశం చేశాడు. మనకున్న కాల వ్యవధిలో ఐదేళ్ళు, ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఇంకో ప్రణాళిక పెట్టుకున్నాం. ఈ ఐదేళ్లలో ఏం చేయగలం అవి చెయ్యండి, మీరేమో అప్పుడు IT అన్నారు, ఇప్పుడు ఏఐ అంటున్నారు, కొంచెం జాగ్రత్త వెనక తిరిగి చూసుకోమని చొరకంటిచ్చాడు. కానీ పెద్ద ఆయన చెప్పింది మంచి మాటే. కానీ బాబు గారు ఏంటంటే సమాజ శ్రేయస్సు దృష్ట్యా సమాజ అభివృద్ధి పట్ల ముందు జాగ్రత్తగా మనం ముందుండాలా అన్న ఉద్దేశంతో కొన్ని నెత్తి మీదకి తెచ్చుకుంటాడు.
ఇప్పుడు మీరు చెప్తున్నట్టు ఈ పీ ఫోర్ విధానంలో ముఖ్యంగా పారిశ్రామికవేత్తలే కీలక పాత్రలాగా కనిపిస్తుంది. అసలు ఈ పారిశ్రామికవేత్తల నుంచి సపోర్టు ఏ విధంగా ఉండొచ్చు అంటారు? అసలు వా ఏంటి ఈ విధానంలో పాల్గొనడం వల్ల వాళ్ళకు జరిగే ప్లసెస్ ఏంటి? అండ్ ముఖ్యంగా ఈ పీ ఫోర్ విధానంలో విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి? మరి ప్రజలకు దీని గురించి ఎలా తెలియాలి? ఎందుకంటే ఉగాది నుంచి అంటే పెద్దగా టైం కూడా లేదు కాబట్టి ఎలా ఉండబోతుంది అంటారు?
నేననే టైం కాదు, నేను ఇందాక స్టార్టింగ్లో చెప్పాను నీకు. ఇప్పుడు తలసరి ఆదాయం రాష్ట్రానికి ఎట్ ప్రజెంట్ ఇరవై మూడు ఇరవై నాలుగు తలసరి ఆదాయము రెండు లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు అంటున్నారు. ఈ తలసరి ఆదాయాన్ని ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అంటే ఎలక్షన్ ఇయర్కి ఐదు లక్షల ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదుకి తీసుకుపోవాలనేది పెద్ద ఆయన యొక్క సంకల్పం. ఐదు లక్షల నలభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు అంటే ఆల్మోస్ట్ ఇక్కడ నీకేమనిపిస్తుంది, డబల్ డిజిట్ ఫిగర్కి వెళ్ళిపోవాలా. ఇది సాధ్యపడి పనేనా? సాధ్యపడి పనే అంటే తర్వాత రెండు వేల ముప్పై మూడు ముప్పై నాలుగుకి వచ్చేసరికి పది లక్షల యాభై ఐదు వేల మూడు వందల యాభై ఆరు రూపాయలు అని చెప్తున్నాడు. రెండు వేల నలభై ఏడు నలభై ఎనిమిదికి వచ్చేసరికి యాభై నాలుగు లక్షల అరవై వేల ఏడు వందల నలభై ఎనిమిది. ఏడే వెంకయ్యనాయుడు అంటుండేది, ఇక్కడే చురకలు అంటిస్తుండేది వెంకయ్యనాయుడు. ఇప్పుడు మనకిచ్చిన కాల వ్యవధిలో ఇప్పుడు అనుకున్న తలసరి ఆదాయాన్ని ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటికి ఐదు లక్షల నలభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు చేయగలమా? ఏ ఏ రంగాల్లో చేయాలనుకుంటే వ్యవసాయ రంగం, వ్యవసాయ రంగాన్ని డబుల్ చేయాలా? ఇది సాధ్యపడే పని? నా నా యొక్క ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే సాధ్యపడదని చెప్పగలను. ఎందుకంటే ఒక రైతు బిడ్డగా ఆశ ఉండొచ్చు, కానీ సాధ్యపడదు, జరగని పని. అదేముందంటే నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ఎనభై రెండు రూపాయలు ఇది వ్యవసాయానికి సంబంధించిన టర్న్ ఓవర్ చూపిస్తుంది. దాన్ని ఏంటంటే ఎనిమిది లక్షల తొంభై ఒక్క వేల మూడు వందల ముప్పై ఒక్క కోట్లకు తీసుకుపోవాలని చూస్తున్నాడు. వ్యవసాయ రంగ ఉత్పత్తుల వాల్యుయేషన్ అంటారు దాన్ని. ఇది ఒక పెద్ద సబ్జెక్ట్ అన్నమాట. తర్వాత పరిశ్రమలు, పరిశ్రమలు ఏంటంటే ఇది ఇది రీచ్ అవుతారు. ఎందుకంటే మూడు లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల టర్న్ ఓవర్ ఏదైతే ఉందో దాన్ని ఆరు లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల, ఇది ప్రపంచమంతా పోయేది కాబట్టి ఇది సక్సెస్ అవుతారన్నమాట. దీంట్లో నో డౌట్, అనుకున్న దాని గమ్యం కంటే ఎక్కువే వస్తుంది. తర్వాత సేవారంగం. ఈ సేవారంగం అంటే వెరీ సింపుల్గా చెప్పాలంటే ఈ సాఫ్ట్వేర్ కోర్సులు ఉన్నాయి కదా, అది సేవల రంగం కిందకే వస్తుంది అనమాట. ఇది కూడా ఆల్మోస్ట్ డబల్ చేయాలా, ఎలక్షన్ ఇయర్ నాటికి డబల్ చేయాలంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయిపోద్ది. తర్వాత నీకు చూస్తే ఇంకా ఓవరాల్గా స్థూల ఉత్పత్తి రాష్ట్ర స్థూల ఉత్పత్తి పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల ఆరు వందల తొంభై నాలుగు కోట్లు ఉండవు. దీన్ని ఏం చేయాలనుకుంటున్నా అంటే రాష్ట్ర ఆదాయాన్ని ఇరవై తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల రెండు కోట్లకు మార్చాలని పెద్ద ఆయన ప్రయత్నం ఎలక్షన్ నాటికి. అంటే ఆల్మోస్ట్ డబల్ చేయాలా, రాష్ట్ర స్థూల ఉత్పత్తిని డబల్ చేయాలా. దీంట్లో సగం రీచ్ అయినా సక్సెస్ అయినట్టే బాబు గారు. డబల్ అనుకున్నాడు కదా, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ రీచ్ అయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినట్టే మనం అర్థం చేసుకోవాలి. అయితే వీటన్నిటి మధ్యలో కూడా ప్రజలు ఈ మధ్య నేను గ్రామీణ ప్రాంతాల్లో తిరుగుతున్నాను కాబట్టి ఒకటి బాగా అర్థమవుతుందమ్మా. ఒక వ్యక్తి ఏం చేశాడంటే ఉచితాలకు అలవాటు చేశాడు. ఆ దానికి అలవాటు పడి ఆ మాయలో ఉన్నారు ప్రజలు. ఆ మాయలో నుంచి ప్రజల ముందు బయటకు పడేయాలి. ఆ మాయా పొర అనే డబ్బులు ఇవ్వడం అనేది ఏదైతే ఉందో ఆ మాయ పొరల్లో ఉండే, మాకింకా రాలేదు, మాకింకా రాలేదు, మాకింకా రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, మనం సంపాదించుకోవాలన్న ఆలోచన లేదు. మాకింకా రాలేదు, గ్యా గ్యాస్ సిలిండర్ డబ్బులు ఇంకా పడలేదు, మాకు అన్నదాత సుఖీభవ రాలేదు, తల్లికి వందనం రాలేదు, ఇట్లా మనం ఏ అయితే సంక్షేమ పథకాల పేరు చెప్పి మనం రాష్ట్ర ప్రజలకు ఎలక్షన్లోకి పోయినామో ఆ పథకాల కోసం ఎదురు చూస్తున్నారు. దాన్ని ఏంటంటే ఇప్పుడు తల్లికి వందనం అనేది దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టారు. రేపు మే నెలలో వేస్తానంటున్నాడు. ఆ తొమ్మిది వేల కోట్లతోటి ప్రజలకు డబ్బులు ఇస్తారు. కానీ ఎన్ని వే ఎన్ని ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు వస్తాయని ప్రజలు ఆలోచించగలిగితే శాశ్వతంగా అరవై డెబ్బై ఏళ్ళు ఆ స్కూళ్ళు ఉంటాయిగా, ఎంతమంది పిల్లలు చదువుకుంటారు? తొమ్మిది వేల కోట్లు ఇచ్చేస్తావు, ఎదజల్లేస్తావు, దాని తర్వాత మళ్ళీ సంవత్సరం మళ్ళీ తొమ్మిది వేల కోట్లు ఇవ్వాలిగా, అదేమంటే నువ్వు మాట ఇచ్చినావు. కానీ ప్రజల్ని ఎడ్యుకేటెడ్ చేసి కొన్ని అరవై అరవై సంవత్సరాల దాకా ఒక స్కూల్ కడితే అరవై ఏళ్ళ దాకా ఉద్యోగాలు అంటే పిల్లలకి ఉచితంగా విద్యను అందించవచ్చు కదా. తొమ్మిది వేల కోట్లకి క్యాపిటల్ ఎంత తయారవద్దు ఆలోచించండి. కానీ ప్రజలు అట్లా లేరు. నీకు ఓటేసి నువ్వు ఇస్తానన్నావు, నీ సావు నువ్వు చచ్చి ఏవైనా తాకట్టు పెట్టి సచివాలయాన్ని తాకట్టు పెట్టి మాకు డబ్బులు ఇండి. గతంలో సచివాలయాన్ని కూడా మూడు వందల డెబ్బై కోట్లకి తాకట్టు పెట్టారు. అదే కొడాలి నాని అన్నాడు కదా, ఏమన్నాడు? తాకట్టు పెట్టకుండా ఊడుస్తున్న డబ్బులు భారత రాజ్యాంగంలో ఆడన్న రాసిందా, సచివాలయం తాకట్టు పెట్టకుండా భారత రాజ్యాంగంలో ఆడ రాసి పెట్టు నువ్వు చూపిండి అన్నాడు. కొడాలి నాని అబ్బాయి గుడివాడ ఎమ్మెల్యే అన్నాడు. అటువంటి దౌర్భాగ్య పాలన కూడా చూసాం మనం. కాబట్టి ఇట్లా పంచుకుంటా పోవటం వల్ల సంక్షేమ పథకాలు ఎప్పుడు కూడా సంక్షోభాన్ని సృష్టిస్తాయి. అందువల్ల ప్రజల్ని ఎడ్యుకేటెడ్ చేసి ప్రతి ఇంట్లో ఒక ఉద్యోగం కానీ ఒక ఉద్యోగాన్ని క్రియేట్ చేయగలిగినామనుకో, స్వయం ఉపాధి పరంగా కానీ ఇంకొక రకంగా కానీ ఇంకొక రకంగా కానీ ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేయగలిగితే వీటన్నిటిని తొక్కేస్తుంది. ఎంప్లాయ్మెంట్ యువతకి, నవతరం యువతకి, చదువుకున్న యువతకి కానీ ప్రైవేట్ దాంట్లోనంటారా లేదంటే గవర్నమెంట్ సెక్టార్లో అంటారా, ఏదో ఒక రకంగా ఉపాధి కల్పించగలిగితే నెలకు ఒక ముప్పై వేలు, రోజు వెయ్యి రూపాయలు చొప్పున నెలకు ఒక ముప్పై వేలు, కనీసం ఇరవై నుంచి ముప్పై వేలు సంపాదించుకునేటటువంటి అవకాశాలు కానీ ప్రభుత్వం కానీ కల్పించగలిగితే గ్రామీణ యువతకి ఈ సంక్షేమ పథకాలు ఎవరు అడగరు. ఎలా సింపుల్గా చేస్తానమ్మాయి, పింఛన్ తీసుకుందాం, ఒక్క పింఛన్ పథకంలోని మీరు అంచనాలు వేసుకోండి, నేను చెప్తున్నాను. నాలుగు వేలు ఇస్తున్నాడుగా, పన్నెండు నాలుగులు ఎంత? నలభై ఎనిమిది వేలు. ఎన్ని అవుతాయి ఐదు సంవత్సరాలకి? రెండున్నర లక్ష. అంటే నీకు రెండు లక్షల నలభై వేలు ఒక పింఛన్ తీసుకున్న వాళ్ళకే ఫ్రీగా ఇస్తున్నారు. అదంతా ప్రజలందరి డబ్బు కదా. అంటే అంటే నీకు ఫ్రీగా వస్తుంటే ఏం పని చేయకుండా ఖాళీ కూర్చొని తింటారు. నీకు ఫ్రీగా డబ్బులు ఇస్తుంటే ఏమవుద్దంటే చిట్ట చివరికి ఏమవుద్దంటే పని పనిని మర్చిపోతారు.
అంటే ఇప్పుడు వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా అదే ధ్యాసలో ఉన్నారు కాబట్టి చంద్రబాబు గారు తీసుకొచ్చిన ఈ పీ ఫోర్ విధానం వాళ్ళలో ఏమైనా మార్పు తీసుకొచ్చి వాళ్ళకు ఉపాధి కల్పిస్తే మారే అవకాశం ఏమైనా ఉంటుంది?
ఖచ్చితంగా మారతారు, ఉపాధి కల్పిస్తే మారతారు, దాంట్లో డౌటే లేదు. విద్య, వైద్యం, తాగునీరు, సాగునీరు, ఉపాధి, ఈ ఐదు కాన్సన్ట్రేషన్ చేసుకోవాలి. విద్య, వైద్యం, తర్వాత తాగునీరు, సాగునీరు ఉచితంగా ఇవ్వాల్సింది ఇయ్యేనమ్మా, ఇయ్యే ఉచితంగా ఇవ్వాల్సింది. మిగతా అన్నీ ఏంటంటే ఏదో ఓట్ల కొనుగోలు పథకాలుగా ఉంటాయి కానీ ఉచిత పథకాలు ఉచితం అనుచితం కాదు. సంక్షేమం ఎప్పుడు సంక్షోభానికి దారిస్తుంది. సంక్షేమం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం.
రైట్ అండి, thank you.
నమస్కారం.